నా పేరు కె గోవిందరావు అండి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. బిఎన్ రోడ్డు మీద అనేక సార్లు మొక్కలు నాటి చేపల వాట ఆడి అన్ని చేసినా సరే అధికార యంత్రాంగం ఎటువంటి చలనం లేదు. ఈరోజు రోలుకొండ హెడ్ క్వార్టర్లోనే ఈరోజు మొత్తం గొయ్యపడిన పరిస్థితి. దీనికి రెండు కారణాలు. ఏదైతే వాటర్ స్కీమ్ ఉందో దానివల్ల వచ్చినటువంటి నీరు గొయ్యిలో పడి ఈ విధంగా దిగబడిపోయింది. రెండోది ఇటువంటి భారీ వాహనాలు, ఇటువంటి భారీ వాహనాలు డెబ్బై టన్నులు ఎనభై టన్నులు తీసుకురావడం వల్ల మొత్తం లోడుని దిగబడిపోయింది. రెండు మూడు రోజుల్లో, వారం రోజులు మాత్రం దీని మీద చేయకపోతే మాత్రం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం అభివృద్ధి అనేది ఏదైతే చెప్తుందో దాని మీద పెద్ద ఎత్తున పోట్లాడతామని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అభివృద్ధి మని గొప్పలు చెప్పుకుంటున్నారు, శంకలేస్తున్నారు, పంటలు చేస్తున్నారు. మీరు ఈ రోడ్డు మీద మేము అనేక సార్లు చేసిన మీ స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇటువంటి స్పందన మీద చర్య తీసుకోకపోతే మాత్రం సిపిఎం పార్టీ భారీ ఎత్తున చోడవరం నియోజకవర్గంలో ఆందోళన చేస్తామని చెప్పి, ఈ క్వారీలు ఉన్నాయి, వందల క్వారీలు ఉన్నాయి, డెబ్బై టన్నులు ఎనభై టన్నులు మోసుకెళ్తారు, ఎటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వారంలో మేము భారీ ఎత్తున ఆందోళన పాదయాత్ర రోలుగుంట నుంచి కొత్తకోట వరకు పాదయాత్ర నిర్వహిస్తాం, రోడ్డు దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.